అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుంటే కదా మేము బాగుంటాం. మార్నింగ్ మార్నింగ్ అండి ఈవేళ మంచి వీడియో. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను చెప్తాను, మంచి కర్రీ పులుసు, మంచి పులుసు, మంచి ఫ్రై, మీకు నచ్చింది నేను చేస్తున్నాను, చూసేసేయండి. అది చూపించే ముందు, ఆ పులుసు ఆ ఫ్రై చూపించే ముందు మీకు ఇవి కూడా చూపిస్తాను. ఇది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇదిగోండి, ఈ తోటకూర ఏంటనేది, ఫ్రై ఇంకేంటా ఇంకేంటనేది ఇది నెక్స్ట్ వీడియోలో పెడతాను. నెక్స్ట్ సొరకాయ చూసారా ఎంత బాగుంది, లేతగా వాటర్ వస్తుంది చూడండి, దగ్గర నుంచి చూడండి, ఇంకా వాటర్ వస్తుంది. ఇది మనకు తెలిసిన వాటర్ పడుతుంది చూడండి. మనకి తెలిసిన వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ మొక్కల్లో వచ్చిందంట, మనకి ఇచ్చారు. ఇదిగోండి సొరకాయ ఎంత బాగుంది చూసారా. ఇది పప్పు సొరకాయో ఏదైనా నెక్స్ట్ వీడియోలో, లేక ఇంకేటో ఇంకేటో, కానీ జ్యూస్ మాత్రం నేను చేసుకొని తాగుతాను. ఇందులో సగము, ఈ సగం అనేది ఏంటనేది మీరు తర్వాత చూద్దరు, సరేనండి. బాగుందండి సొరకాయ. ఇదిగోండి ఇక్కడికి రండి, టమాటాలు ఇదిగోండి టమాటాలు తీసుకున్నాను. టమాటాలు, ఈ సొరకాయ, టమాటాలు, మళ్ళీ ఈ తోటకూర, ఇవి ఏవేటి అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది మీకు. నెక్స్ట్ వీడియోలో చూస్తాను. ఇప్పుడైతే మాత్రం మీరైతే మాత్రం ఏంటంటే మంచి ఫ్రై, మంచి పులుసు చూసేసండి, సరేనండి. మరి నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు అండి. ఈ ఆంటీ మీద చాలామందికి అభిమానం ఉంది. ఆ అభిమానం ఉండే వాళ్ళందరికీ కూడా మెసేజ్లు కూడా చాలా బాగా పడుతున్నారు. చాలామంది వీడియో చూడకుంటాను, నాకు సబ్స్క్రైబ్ చేయకుండా కూడా మెసేజ్లు పెడుతున్నారు. నా వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు అలాగే చేస్తున్నారండి. మరి మనం అందుకే నేను వాళ్ళ ఛానల్లోకి నేను వెళ్ళట్లేదు. కాకపోతే నన్ను అభిమానించిన వాళ్ళు బయట వాళ్ళు ఉన్నారు కదండి, నా సబ్స్క్రైబ్లు, నా వీడియో చూసేవాళ్ళు, ఛానల్ వాళ్ళ కన్నాను నన్ను బయట ఉండే వాళ్ళందరూ కూడా నా సబ్స్క్రైబ్లు, బయట అంటే ఛానల్ లేని వాళ్ళండి, ఇంకొక విధంగా కాదు, వాళ్ళు మాత్రం నన్ను మెసేజ్ పెట్టకపోయినా పర్వాలేదు, కానీ నా వీడియో చూసి నాకు లైక్ చేస్తాండ్రు. వాళ్ళకి ఎప్పుడూ నేను రుణపడి ఉన్నానండి నిజంగా అండి. ఆంటీ ఇంత కష్టపడుతున్నారు, వంటలది కష్టమని అందరికీ తెలుసండి, వంటలది కష్టమని. నేను వంటల ఛానల్ ఎంచుకున్నాను. ఆ వంటల ఛానల్ చాలా వీడియో తీయాలా, నేనే వీడియో అప్లోడ్ చేసుకోవాలా, నేను అన్నీ నేను చెయ్యాలి. కాబట్టి మీ అందరూ అర్థం చేసుకుని నన్ను నా వీడియో చూసినందుకు మీ అందరికి, మీ మీ ఫ్యామిలీ మొత్తం అందరికీ కూడా నా ధన్యవాదాలు, నా నమస్కారములు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి అనేది మంచి ఫ్రై, మంచి పులుసు, రండి చూసేద్దాం. మామిడికాయలు కూడా ఏదో చెయ్యాలనుకుంటున్నాను, ఏం చేస్తానని చూపిస్తాను, సరేనండి. పెరుగన్నం కావాలి, ఉండి వస్తాను. సాల్ట్ అయిపోయింది, వేస్తున్నాను బోటల్లో.
ఇదిగోండి చేపలు చూసారా, శీలావతి అట. ఈ చేప పేరు నాకు తెలియదండి, అడిగాను. శీలావతి చేపమ్మ అన్నారు. అల్లం, కొత్తిమీర, కారం, ఉప్పు, కొంచెం మసాలా గుండా అన్నీ వేసానండి. అన్నీ వేసుకొని ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ ఆయిల్ కొద్దిగా వేసుకొని కలుపుకుందాం. సరేనండి, ఇదేం చేస్తానని చూడండి. ఇదిగోండి కలిపేసుకున్నాను. ఓకేనండి. ఇదిగోండి ఫ్రై చేస్తున్నాను చూడండి, బాగున్నాయండి. ఆయిల్ వేసుకున్నాను ఇటువైపు. ఇదిగోండి ఇందులో అల్లం, వెల్లుల్లిపాయలు, గసమ గసగసాలు అన్నీ, గుజ్జు కొంచెం, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కొంచెం మిక్సీ చేసుకొని కొంచెం ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ వేసుకున్నానండి ఇక్కడ. ఇదిగోండి కొద్దిగా ఎగిపోయండి, కొంచెం తీసేయడం ఇక్కడ. చేపల ఫ్రై బాగున్నాయా? మీకు కనిపించట్లేదా? కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే ఇలా చేసేస్తున్నాను, తర్వాత కనిపిస్తాను. ఓకేనమ్మా బంగారాలు. ఇదిగోండి చేపల పులుసు అన్నీ ఉప్పు కారం అన్నీ వేసానుగా, కొత్తిమీర మసాలా అన్నీ అన్నీ. ఇదిగోండి కొద్దిగా నిమ్మకాయ అంత పులుసు, చింతపండు రసం పోసాను. కొద్ది వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి వాటర్ ఏదైనా ముక్క ములిగే వరకు వేసుకోండి. నేను చాలా పెట్టాను చూడండి, ఒక్కొక్కటి ఇది ఒక వెరైటీ అనమాట. ఇది సరిపోయింది కదా, చూసారా చూసారా ఉడుకుతుంది. వేగిపోయి తీసేద్దాం. వచ్చేసేయండి వచ్చేసేయండి. ఇదిగోండి చేపల ఫ్రై, ఇదిగోండి చేపల పులుసు. సరేనండి, బాగుందండి. బొచ్చ చేప అండి ఇది, బొచ్చ చేప పులుసు చూడండి దగ్గర ఎలా చేసుకున్నాను గ్రేవీతో. ఇది చేపల ఫ్రై. ఓకేనండి, నేను కనిపించ కనిపిస్తానండి, మాట్లాడతాను, కనిపిస్తానండి. తర్వాత టీ తీసు టీ చేసుకున్నానండి. యాప్లు చూడండి, ఇప్పుడు ఇది కావాలంట, కాల్చి పొయ్యి మీద ఇమ్మంటుంది. అలాగా టీ పెట్టుకున్నాను, నాలుగు అయ్యింది వచ్చింది. ఇప్పుడు కాలుస్తావా కాలుస్తావా ఉడబెట్టి ఇస్తాను అంటే ఉడబెట్టింది వద్దట, కాల్చేసి నిమ్మకాయ రుద్ది ఉప్పు కారం పెట్టాలంట దీనికి. ఇది కర్రల పొయ్యి మీద అయితే భలేగా ఉంటుంది, కానీ ఇది పేలితేనే నాకు భయం. చూడండి ఇదిగోండి కొద్ది కారం, కొద్దిగా ఉప్పు, మొక్కజొన్న కాలిపోయింది. ఇదిగోండి నిమ్మకాయ ఇలా చేసేసి ఇలాగా రాయమంటుందబ్బా. అది సంగతి. ఒక చేతితో ఫోను, ఒక చేతితో నిమ్మకాయ రాయడము. మరి ఏంటి పిల్లలతోనే ఎలాగుంటుందంటే ఇలాగే ఉంటుంది. ఫోన్ ఇచ్చామనుకోండి, ఇంకా ఫోన్ ఇస్తే ఇంకా ఫోన్ వదలదు. అందుకనే మనమే చేసుకోవాలి ఇవన్నీ పిల్లలకి. ఓకేనండి, ఎక్కువ కూడా రాయకూడదు. కారం, ఉప్పు, మొక్కజొన్న. ఓకేనండి. చికెన్ నూడిల్స్ సూపర్గా ఇలాగై ఇది ఇలాగా మొత్తం నానిపోవాలి. నానిపోతే చికెన్ నూడిల్స్. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలాగ దీన్ని మూత వేసుకోవాలి. మూత వేసుకొని స్పూను దీంతో తింటారు కదా, ఇవన్నీ యాప్లు ఇవే. ఓకేనా? చూశారు కదా ఎలాగుంది, బాగుందా? అలా చేసుకోండి, బాగుంటుంది. కాకపోతే నేను అన్ని విధాలుగా చాలా వీడియోలు పెట్టాను, ఇది కూడా మీరు చూడండి, చాలా బాగుంటుంది చెప్పాను. కొద్దిగా నాకు ఈవేళ కొద్దిగా టైం లేదు కాబట్టి నేను గాబర గాబరగా చేస్తాను. ఇంకొకసారి మన వీడియోలు చూడండి, కిందకి వెళ్ళండి, అన్నీ మీకు కొలతల ప్రకారం నేను చేస్తున్నాను. సరేనండి, అందరికి బాయ్, అందరికి గుడ్ మార్నింగ్, అందరికీ కూడా నమస్తే, బాయ్ ఫ్రెండ్.